ప్రియులారా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీకు శుభోదయం. ఆయనను గూర్చి అనుదిన ఆత్మీయ ఆహారం జనవరి 29 సోమవారం. నేటి మన ధ్యాన లేఖనం యెహోషువ గ్రంథం 10వ అధ్యాయం 12వ వచనం. జనులు తమ శత్రువుల మీద పగ తీర్చుకుని వరకు సూర్యుడు నిలిచెను, చంద్రుడు ఆగెను. వ్యాఖ్యానాంశం నమ్మవలసిన వింత. వ్యాఖ్యాన అంశం నమ్మవలసిన వింత. వ్యాఖ్యానం: భక్తుడైన అబ్రహాము దినములు మొదలుకొని కనానీయులు తమ దుర్మార్గమును విడిచిపెట్టి నా వైపు ఎప్పుడు తిరుగుదురో అని దేవుడు మిగుల ఓర్పుతో దీర్ఘకాలం వారి కొరకు కనిపెట్టుచూ వచ్చాడు. ఆఖరికి కృపాకాలం అతిక్రమించిన వారి మీద యెహోషువ తీర్పు నడుపుటకు యెహోవా సెలవీయగా పాలస్తీనులో గొప్ప తీర్పు జరిగింది. ఆ తీర్పు జరుగ్గా ఒకనాడు సూర్యుడు కూడా నిలిచిపోయెను. ఇది నమ్మవల్లపడదా? క్రీస్తు మీద మన సమస్త పాప తీర్పు నడిచినప్పుడు ఏమి సంభవించింది? సూర్యుడు మళ్ళీ మబ్బు కాలేదు. కనుక యెహోషువ కాలమందు జరిగింది నమ్మేది లేదని చెబితే సిలువ మీద క్రీస్తు ఉన్నప్పుడు జరిగింది కూడా ఎగిరిపోవాలి. అంత పని పెట్టుకొనకండి. దేవుని వాక్యము పరిపూర్ణముగా సత్యమయ్యుండి మన పూర్ణాంగీకారమునకు యోగ్యమైనందున సందేహం లేశమైన లేక మీ ఆత్మలను రక్షించ శక్తిగల వాక్యమును మీరు సాత్వికముతో అంగీకరించండి. పగ తీర్చుట నా పని అని దేవుడన్నట్టు యెహోషువ దేవుని శక్తి కిందనే ఉండి యుద్ధాలను జరిపించాడు. 450 ఏండ్ల వరకు దేవుడు ఆ అన్యుల కొరకు కనిపెట్టాడు. నీ కొరకు నేడు కనిపెడుతున్నాడు. నీవు క్రీస్తునొద్దకు రాకపోతే నీ గతి తీర్పు సుమీ. ప్రియులరా, తండ్రి ఎవనికి తీర్పు తీర్చడు గాని తండ్రిని ఘనపరచునట్లుగా అందరును కుమారుని ఘనపరచవలెనని తీర్పు తీర్చుటకు సర్వాధికారము కుమారునికి అనగా ప్రభు అయిన యేసుకు అప్పగించి ఉన్నాడు. యోహాను సువార్త 5వ అధ్యాయం 22, 23 వచనాలు. సహోదరుడు సైలస్ ఫాక్స్. శుభములతో వందనాలు.